ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణంలోని వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో జరిగిన వెండి ఆభరణాల దొంగతనం కేసులో పోలీసులు కీలక పురోగతి సాధించారు. ఆలయం నుంచి అపహరించబడిన వెండి ఆభరణాల కేసులో నిందితులను గుర్తించి స్థానిక పోలీస్ స్టేషన్లో media ముందు ప్రవేశపెట్టారు. అనంతరం మార్కాపురం డీఎస్పీయు నాగరాజు మాట్లాడుతూ గత నెల ఇరవై మూడవ తేదీన శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో పది కేజీల వెండి ఆభరణాలు దొంగిలించబడ్డాయని సదరు గుడి పూజారి ఫిర్యాదు మేరకు అర్బన్ సీఐ సురేష్ కేసు నమోదు చేసుకుని దర్యాప్తు సాగించారు. జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ ఆదేశాల ప్రకారం జిల్లాలో ఎనిమిది బృందాలుగా ఏర్పడి దర్యాప్తు ముమ్మరంగా సాగించారు. ఈ క్రమంలో శనివారం సాయంత్రం ముగ్గురు నిందితులను రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుని అరెస్ట్ చేశారు.
గత నెల అక్టోబర్ ఇరవై మూడో తారీఖు మన రాచర్ల రోడ్డులోని వెంకటేశ్వర స్వామి టెంపుల్లో దొంగతనం జరిగి అమ్మవారికి మరియు స్వామివారి విగ్రహాలకు అలంకరించినటువంటి సుమారు పది కేజీల వెండి ఆభరణాలు దొంగిలించిన విషయం సో గిద్దలూరు ప్రజలకి, చుట్టుపక్కల ప్రజలకి అందరికి కూడా తెలిసిన విషయం. ఈ కేసు జరిగినప్పుడు ఆ రోజు మా ఎస్పీ గారి శ్రీ హర్షవర్ధన్ రాజు గారి, గౌరవనీయులు హర్షవర్ధన్ రాజు గారికి చెప్పిన వెంటనే సో ఆ రోజున ఒంగోలు నుంచి కూడా జాగిలాలు కానీ క్లూస్ టీము, అట్లాగే ఒంగోలు నుంచి కూడా క్లూస్ టీము, మళ్ళా మన మార్కాపూర్ క్లూస్ టీము, అట్లాగే అందరూ అధికారులు దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ కేసు ఖచ్చితంగా పట్టుకోవాలి అనే ఒక గట్టి ఆదేశాలు మాకు ఇవ్వడం జరిగింది ఎస్పీ గారు. ఆ రోజు నేను కూడా హుటాహుటిన వచ్చి నేరస్థలం పరిశీలించడం జరిగింది. దాని తర్వాత మాకు అందుబాటులో ఉండే అన్ని కోణాల్లో కూడా ఈ కేసుని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని అన్ని కోణాల్లో కూడా దర్యాప్తు చేయడం జరిగింది. ఈ క్రమంలో ఒంగోలులో ఉండే సిసిఎస్ పోలీసులైన సిఐ జగదీష్ మరియు సుధాకర్ రావు, యు సుధాకర్ రావు వాళ్ళ యొక్క సహాయం కూడా తీసుకోవడం జరిగింది. అందరి సహకారంతో ఈ కేసులో రాబడిన సమాచారం మేరకు ఈ రోజున వడ్లమాను శివారెడ్డి, జట్టిపోయిన ప్రవీణ్, జట్టిపోయిన ప్రదీప్ అని వీళ్ళంతా కూడా గుంటూరు జిల్లాకు సంబంధించిన వాళ్ళు. ఈ శివారెడ్డి అనేవాడు చాలా పాత నేరస్తుడు. అనేక నేరాలు, దాదాపు ఒక యాభై నేరాల్లో ఇతను అంతకు ముందు కూడా అన్ని ఊళ్ళల్లో కూడా తాడేపల్లి, ఓల్డ్ గుంటూరు, యాక్చువల్గా ఇతను రాచర్ల నేరం చేసినప్పుడు ఆ కేసులన్నింటిలో కూడా గతంలో అతను జరుగుమల్లి పోలీస్ స్టేషన్లో అరెస్టు కాబట్టి రీసెంట్గా అతను ఈ నాగరాజు అనే వ్యక్తిని కూడా మేము త్వరలో పట్టుకుంటాం. అతని దగ్గర కూడా ఇంకొక కేజీ రికవరీ ఉంది. సో దీంతో మనం ఈ కేసులో ఎంత పోయిందో సొత్తు, అంత సొత్తును కూడా అంతా కూడా రికవరీ చేసి ఆ భగవంతుడికి సొమ్ముని పరిపూర్ణంగా రికవరీ చేసి ఆలయానికి ఇవ్వడం జరుగుతుంది.